Hi friends, welcome to my YouTube channel. First time కనుక ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఇన్స్టాలో పేజీని లైక్ చేయండి. సో ఈ వీడియోలో వచ్చేసి మొత్తం వన్ బై వన్ నేను మీకు కాకినాడలో ఎలా ఉండాలో చెప్తాను. సో ఫస్ట్ కాకినాడకు రాగానే ఒక ఆటో మాట్లాడుకోండి. సో ఆటో వాళ్ళని అడగండి, మీరు ఏ పర్పస్లో వచ్చారో వాళ్ళకి చెప్పండి. సో మేము ఆటోలో వచ్చేసి ఏంటంటే వెళ్ళడం జరిగింది ద్వారకా రెసిడెన్సీలో. తర్వాత వచ్చేసి ద్వారకా రెసిడెన్సీ ఆపోజిట్లోనే కోకిలా రెస్టారెంట్ అని ఒకటి ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది ఇక్కడ ఫుడ్కు సంబంధించి హోటల్స్. సో ఓనర్ అయితే చాలా అంటే చాలా మంచివాడు. తర్వాత వచ్చేసి ఏంటంటే ఇక్కడ మెయిన్గా వచ్చేసి ఏంటంటే ఇది దాదాపు 40 ఇయర్స్ నుంచి రన్ చేస్తారంట ఈ హోటల్. సో ఇక్కడ ఫుడ్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ద్వారకా రెసిడెన్సీకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వండి. తర్వాత వచ్చేసి ఏంటంటే కోకిల హోటల్కు రండి. ఇక్కడ వచ్చేసి ఏంటంటే మేము ఏం ప్రిఫర్ ఇచ్చినామంటే దోశ అనేది తినడం జరిగింది. చాలా అంటే చాలా బాగుంటుంది. దోశలో వచ్చేసి ఏంటంటే మీరు ఖచ్చితంగా ఇక్కడ వస్తే ఏం చేయాలంటే కొబ్బరి చట్నీ అనేటువంటిది ఖచ్చితంగా టేస్ట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది కొబ్బరి చట్నీ. మేమైతే బాగా తిన్నాం. తర్వాత వచ్చేసి ఈ పరోటా ఏదైతే ఉంటుందో పరోటా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. పరోటాలో వచ్చినటువంటి ఈ బఠానీ చట్నీ అయితే ఇంకా బాగుంటుంది. సో మేము మళ్ళీ అక్కడి నుంచి వచ్చేసి రూమ్కి వచ్చేసి మేము ఇక్కడి నుంచి ఏమనుకున్నాం అంటే యానం వెళ్దామని చెప్పేసి అనుకున్నాం. ఈ ద్వారకా రెసిడెన్సీ ఉండేటువంటి ఏరియాని ఏమంటారు, కోకిలా సెంటర్ అని చెప్పేసి అంటారు. ఇక్కడ నుంచి కొంచెం ముందుకు నడిస్తే మనకు ఒక బస్ స్టాప్ వస్తుంది. ఇక్కడ నుంచి అమలాపురం బస్సులు అనేవి వస్తాయి యానం వెళ్ళడానికి. అయితే మేము వచ్చి చాలాసేపు ఇక్కడ నిలబడ్డాం, కానీ అమలాపురం బస్సులు అనేవి రాలేదు. ఒకటి వచ్చింది, కాకపోతే అది ఫుల్ ఉంది. అయితే నా సజెషన్ ఏంటంటే మీరు కాకినాడకు వస్తే ఏంటంటే ఈ చిన్న చిన్న స్టాప్ల దగ్గర ఆగకండి. ఖచ్చితంగా మీరు ఎక్కడ వెళ్ళండి అంటే బస్ స్టాండ్కు వెళ్ళండి. మీరు బస్ స్టాండ్కి వెళ్తే ఏంటంటే మీరు కొంచెం లాంగ్ జర్నీ వెళ్ళాలన్నప్పుడు ఏంటంటే అక్కడ సీట్లు అనేవి దొరుకుతాయి. అయితే మధ్యలో వచ్చినప్పుడు ఏమవుతుందంటే కొంచెం ఇబ్బంది అవుతుంది. సరే ఆ యానం రేపు వెళ్దామని చెప్పేసి మేము ఏం చేసినామంటే సరే బీచ్కి వెళ్దామని చెప్పేసి ఒక ఆటో మాట్లాడుకోవడం జరిగింది. పర్ పర్సన్కి వచ్చేసి అతను 50 రూపీస్ ఛార్జ్ చేయడం జరిగింది. అయితే మేము నలుగురు ఉన్నాం కదా అని చెప్పేసి ముగ్గురికే ఛార్జ్ చేసినాం. మా చిన్న పాపకి ఛార్జ్ చేయలేదు. 150 రూపీస్ 200 అతనికి ఇవ్వడం అనేది కూడా జరిగింది. అయితే ఇది కాకినాడకు సంబంధించినటువంటి వ్యూ ఒకసారి చూడండి. అయితే ఇది వచ్చేసి ఏంటంటే బీచ్ రోడ్డు. ఇక్కడ నుంచి బీచ్ అనేది ఏం చేస్తా అంటే స్టార్ట్ అయిపోతుంది. సో ఇక్కడ మనం ముందుకు అనేది వెళ్ళొచ్చు. అయితే కాకినాడ ఆ ఏరియా బస్ స్టాండ్ ఆ ఏరియా నుంచి అయితే మేము ఉన్నటువంటి ఏరియా నుంచి అయితే ఏదైతే ఉంటుందో బీచ్ అనేటువంటిది కొంచెం దూరం ఉంటుంది. రోడ్డు కూడా అంత ఏం బాగుండదు. సో ఇక్కడ బీచ్ వచ్చేసి మేము ఈవినింగ్ టైంలో రావడం జరిగింది. క్రౌడ్ కూడా చాలా అంటే అంత పెద్దగా ఏం లేదు, కానీ క్రౌడ్ అయితే ఉంది. సో ఇక్కడ బీచ్ దగ్గర దిగిన తర్వాత ఏంటంటే మా ఫ్యామిలీ ఫోటో తోటి ఏంటంటే ఒక చిన్న వీడియో తీయడం జరిగింది. సో ఇక్కడ అంత పెద్ద రేంజ్లో క్రౌడ్ అయితే లేదు, కాకపోతే చిన్న చిన్న షాప్స్ అనేవి కూడా ఇక్కడ ఉన్నాయి. మెయిన్గా వచ్చేసి మక్కపుట్టలు, తర్వాత మిర్చి బజ్జీలు, తర్వాత వచ్చేసి ఏంటంటే కొంచెం చిన్న చిన్నవి అయితే ఉన్నాయి. ఖచ్చితంగా వచ్చేసి ఏంటంటే వచ్చినప్పుడు ఈ టేస్ట్ అనేది కూడా చేయండి, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి ఏంటంటే ఇసుక ఒక గ్రౌండ్ లెక్క మాదిరి ఉంది. సో ఇక్కడ పెద్దగా వచ్చేసి ఏంటంటే క్రౌడ్ అయితే లేదు, చిన్న చిన్నవి ఉన్నాయి. అయితే సాయంత్రం కావడంతో విజిటర్స్ అందరూ ఏం చేశారంటే ఇక్కడికి రావడం అనేది కూడా జరిగింది. అంటే సాయంత్రం సముద్రపు గాలికి కొంచెం రిలాక్స్ అవుదామని చాలామంది వచ్చారు. సో అందులో భాగంగా మేము ఇక్కడ వచ్చినాం. ఇక్కడ మక్కపుట్టల షాప్ చూడొచ్చు మీరు సైడ్లో వచ్చేసి.
ఇక చిన్న చిన్న గప్చుప్ బండిలు, ఐస్ క్రీమ్ బండిలు అవి మాత్రమే ఇక్కడ ఉన్నాయి, కానీ పెద్ద డెవలప్మెంట్ అనేటువంటిది ఏమీ లేదు. కాకపోతే ఏంటంటే ఇక్కడ పోలీస్ సెక్యూరిటీ అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఈవినింగ్ 7 దాటింది అని అంటే పోలీస్ వాళ్ళు వచ్చేసి ఇక్కడ ఎవరిని ఉంచరు. సో చూడండి బీచ్ అయితే ఎంత బాగుంటుందో. సో బీచ్ అయితే ఇక్కడ నుంచి చూస్తే కొన్ని షిప్పులు కూడా మనకు కనిపిస్తాయి. కాకినాడ పోర్టుకు సంబంధించి కొన్ని షిప్పులు కూడా వస్తాయి. సాయంత్రం పూట చాలామంది వాళ్ళ పిల్లలను తీసుకొని వచ్చేసి ఏం చేస్తారంటే ఇక్కడ చాలా సరదాగా సరదాగా వీళ్ళు సేద తీరడం అనేది జరిగింది. ఇక్కడ బీచ్కి సంబంధించినటువంటి వ్యూ. ఆ పిల్లలందరూ వచ్చేసి పిల్లలు కానీ పెద్దలు కానీ అందరూ బీచ్ లోపలికి దిగుతారు. తర్వాత రకరకాలుగా స్నానాలు అనేది కూడా చేయడం జరిగింది. మా పిల్లల్ని వచ్చేసి దిగమని నేను చెప్పాను. సో వాళ్ళు ముందు వెనక ఆలోచిస్తారు, కానీ బీచ్లోకి అయితే దిగిర్రు. సో ఇది బీచ్కి సంబంధించినటువంటి వ్యూ. ఇంకా చిట్ట చివరికి అయితే మా ఇద్దరు పిల్లలు ఏం చేస్తారంటే బీచ్లోకి దిగడం జరిగింది. బీచ్లో బాగా ఆడుకోవడం కూడా జరిగింది. అయితే ఈ అలలు అయితే ఏవైతే ఉంటాయో అంత పెద్ద రేంజ్లో ఏం లేవు, చిన్న చిన్నగా వస్తున్నాయి, అంత ఎక్కువ లేదు. ఇంకా వచ్చేసి ఏంటంటే అంత తక్కువ లేదు, కానీ అలలు అయితే బాగానే వస్తున్నాయి. సో ఈ అలలో వచ్చేసి ఏంటంటే పిల్లలు చాలా అంటే చాలా బాగా ఆడుకున్నారు. నాకైతే ఇది చాలా సంతోషాన్ని ఇచ్చింది. ఎందుకంటే మా ఊరికించి ఇక్కడ కాకినాడ తర్వాత తీసుకొచ్చి పిల్లల్ని ఇందులో ఆడించడం నాకు మంచి అనుభూతిగా మిగిలిపోవడం అనేది కూడా జరిగింది. అయితే మా పిల్లల్ని వచ్చేసి కాకినాడ బీచే కాదు, ఇక్కడ ఇంకా చెన్నై బీచ్లో పిల్లల్ని తిప్పడం అనేది కూడా జరిగింది. తర్వాత వైజాగ్లో, తర్వాత వచ్చేసి ఏంటంటే ఇంకా చాలా బీచెస్లో వీలైన ప్రతి చోట మేము ఎక్కడికి వెళ్ళినా కానీ ఒక బీచ్ ఉండేలా ఖచ్చితంగా ప్లాన్ చేస్తాం. సో మా చిన్న పాప వచ్చేసి వాటర్ దాటికి పడిపోవడం అనేది కూడా జరిగింది. ఒకసారి ఈ బీచ్ అందాలను అనేది ఏం చేయండి అంటే ఒకసారి మంచి మ్యూజిక్ తోటి వినండి. ఇలా మా పిల్లలు అయితే బీచ్లో ఆడుతుంటేనైతే ఆ టైమే తెలియలేదు. సో నాకు అంత దూరంకించి వచ్చినందుకు, ఇక్కడ ట్రైన్లో ఇంత దూరం వచ్చినందుకు వీళ్ళు బీచ్లో ఆడుతుంటే నాకు ఆనందం అనేటువంటిది చాలా బాగా అనిపించింది. సో ఇక్కడ నేను తర్వాత ఇక్కడ వచ్చేసి ఏంటంటే నేను ఒకసారి సముద్రంలోకి దిగుదామని చెప్పేసి ఇలా నడుచుకుంటూ వెళ్ళడం జరిగింది. అక్కడ వచ్చేసి మా వైఫ్ ఆవిడ కూడా నిలబడింది. సో సముద్రపు అలల పైన నడుస్తుంటే ఏదో ఒక తెలియని అనుభూతి అనేది కూడా వస్తుంటుంది. చూడండి ఒకసారి సముద్రం అలలు ఎలా వస్తున్నాయి, అలల మధ్యలో నేను నడుస్తూ ఉంటుంటే నాకైతే చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఎందుకనంటే భూమి పైన దాదాపు 80% వాటర్ ఉంది, అది ఎక్కువగా వచ్చేసి సముద్రాలే ఉన్నాయి. సో ఈ సముద్రానికి నాకు ఏదో ఒక తెలియనటువంటి రిలేషన్షిప్ ఉంటుంది, ఎందుకో తెలియదు. ఎప్పుడు నేను ఎక్కడికి వెళ్ళినా కానీ సముద్రం అనేది టచ్ చేస్తూనే ఉంటుంది. ఇంకా ఈ సముద్రంలో వచ్చేసి ఏంటంటే కొన్ని స్పోర్ట్స్ యాక్టివిటీ పారాషూట్కి సంబంధించింది కూడా ఉంది. మనకు దూరంగా జీపు కడతారు, తర్వాత ఇది దానికి ఎక్కించడం అనేది కూడా జరుగుతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. 200 రూపీస్ ఎంతో తీసుకుంటారు. సో ఇక నైట్ టైం కాగానే ఇక్కడ పోలీసు వాళ్ళు ఏం చేస్తారంటే ఎవరిని కూడా బీచ్ వద్ద ఉంచరు, వాళ్ళందరినీ పంపించడం అనేది కూడా జరుగుతుంటుంది. సో ఇక మేము అక్కడి నుంచి ఏం చేసినామంటే ఆటో మాట్లాడుకొని మళ్ళీ బయలుదేరడం జరిగింది. అక్కడ చూడొచ్చు లైట్ హౌస్. ఆ లైట్ హౌస్ వచ్చేసి మేము దగ్గర పోదాం అనుకున్నాం కానీ కుదరలేదు. కాకపోతే ఏంటంటే లైట్ హౌస్ అంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ నుంచి ఒక కేబుల్ వంతెన కూడా ఉంది, దాన్ని కూడా మేము మిస్ అయిపోయినాం. సో ఇది వచ్చేసి ఏంటంటే కాకినాడ నైట్ వ్యూ, అది చేపల మార్కెట్ ఇక్కడ. సో ఒకసారి కాకినాడ నైట్ వ్యూ అనేటువంటిది చూడండి. ఇది మా ద్వారకా రెసిడెన్సీ, మేము ఉన్నటువంటి హోటల్ రూమ్. సో ఇక్కడ వచ్చేసి ఏంటంటే మళ్ళీ మేము ఆ నైట్ ఏం చేసినామంటే కోటయ్య స్వీట్స్కి రావడం జరిగింది. కాకినాడ వచ్చినటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరు కోటయ్య స్వీట్స్కి అయితే వస్తారు. ఇది కోటయ్య స్వీట్స్లో వచ్చేసి ఏంటంటే లోపల ఒక వ్యూ. సో మేము దాదాపు వచ్చేసి ఏంటంటే కాకినాడ అంటే ఖచ్చితంగా గుర్తొచ్చేటువంటిది ఏంటంటే కాజా. సో మేము ఇక్కడ వచ్చేసి ఏంటంటే 2 kgs అనేది ఇక్కడ తీసుకోవడం జరిగింది. 2 kgs కాజా తీసుకోవడం జరిగింది. ఇందులో వచ్చేసి ఏంటంటే ఇవన్నీ స్వీట్స్, చాలా అంటే చాలా రకరకాల టేస్ట్. ఈ కోటయ్య స్వీట్స్ అనేటువంటిది ఏంటంటే చాలా ఫేమస్ కాకినాడలో. కాజా అంటే ఫేమస్. ఆ కాజాకు వచ్చేసి ఏంటంటే కోటయ్య స్వీట్స్ ఇంకా ఫేమస్. సో ఇక్కడ మేము వచ్చేసి ఏంటంటే వీళ్ళు చాలా సేఫ్టీ అనేది పాటిస్తారు. చేతికి గ్లౌజ్ తోడుకొని మాత్రమే స్వీట్స్ అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఇందులో మాకు వచ్చేసి ఏంటంటే కాజాలు అనేవి అతను వేసి ఇవ్వడం అనేది కూడా జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి వీడియో కూడా మేము అక్కడ పెట్టడం జరిగింది. సో ఇది నేను వచ్చేసి మా పాపకు తినిపిస్తున్నటువంటి కాజా అనేటువంటి తినిపిస్తున్నా, నేను కూడా తిన్నా. అయితే మా చిన్న పాప చూస్తుంది నాకు ఎప్పుడు పెడతామని చెప్పేసి. సో ఇలా కాకినాడ వచ్చినప్పుడు ఏంటంటే ప్రతి ఒక్కటి మేము ఎక్స్పీరియన్స్ అనేది కూడా చేయడం జరిగింది. చాలా అంటే చాలా బాగా అనిపించింది ఈ ట్రిప్ మాకు. సో ఇది వచ్చేసి స్టార్టింగ్ పాయింట్లో ఇది వచ్చేసి ఏంటంటే కోటయ్య స్వీట్ షాప్లో మేము ఇది చూడడం జరిగింది. అయితే ఇది బయట వచ్చిన తర్వాత ఈ బుద్ధుని బొమ్మ చాలా బాగుంటుంది కదా. సో ఇక్కడ వచ్చేసి ఐస్ క్రీమ్, తర్వాత దీనిపైన వాటర్ అనేది కూడా వస్తుంది. ఇది కోటయ్య స్వీట్ ముందర వచ్చేసి ఏంటంటే ఈ షాప్ అనేది కూడా ఉండడం అనేది కూడా, అంటే ఈ యొక్క ఐస్ క్రీమ్ స్ట్రక్చర్. తర్వాత మేము ఏం చేసినామంటే అమ్మ ఇక్కడ వచ్చేసి ఏంటంటే బిర్యానీ సెంటర్కి వెళ్ళడం జరిగింది. అయితే అప్పటికే నైట్ అయింది, పిల్లలకు కొంచెం ఆకలేస్తున్నట్టుగా అనిపించింది. అందుకే వీళ్ళకి తినిపిద్దామని చెప్పేసి ఈ బిర్యానీ సెంటర్కి అనేది తీసుకొని రావడం జరిగింది. ఈ బిర్యానీ సెంటర్కి రావడం జరిగింది. సో ఇక్కడ మనకు మెనూ ఇస్తాడు, మీరు ఏం తింటారు అని చెప్పేసి అతను మనకి ఇవ్వడం అనేది కూడా జరిగింది. నేనైతే 2 ప్లేట్ల చికెన్ బిర్యానీ చెప్పడం జరిగింది, ఎందుకంటే నలుగురు ఉన్నాం కాబట్టి అందరికీ పూర్తి స్థాయిలో సరిపోవాలని చెప్పేసి. సో ఇదంతా మేము చికెన్ బిర్యానీ అనేది కూడా తినేయడం అనేది కూడా జరిగింది. సో ఇది ఎంట్రన్స్లో వచ్చేసి ఏంటంటే ఇక్కడ విగ్రహం అనేది ఉంటుంది. తర్వాత మనకు వచ్చేసి ఏంటంటే ఇలా చికెన్ బిర్యానీ అనేది ఏం చేస్తారంటే మనకు తెచ్చి ఇవ్వడం అనేది కూడా జరుగుతుంది. సో ఇక్కడ ఒక్కొక్కరికి ఏం చేస్తుందంటే మా మిస్సెస్ ఏం చేస్తుందంటే సర్వ్ చేయడం అనేది కూడా జరుగుతుంది. సో చికెన్ బిర్యానీ వచ్చేసి ఏంటంటే మనకు చికెన్ అంటే ఖచ్చితంగా గుర్తొచ్చేది ఏంటంటే హైదరాబాదు. సో దాన్ని టచ్ చేయకపోయినప్పుడు కూడా కాకినాడలో బిర్యానీ కూడా ఏంటంటే పర్లేదు, ఖచ్చితంగా అయితే ఒకసారి అయితే తినొచ్చు. ఆ టేస్ట్ అయితే బాగా అంటే బాగానే ఉంది. సో ఇది బిర్యానీకి సంబంధించినటువంటిది, చాలా అంటే చాలా బాగుంది. ఖచ్చితంగా మీరు కాకినాడ వస్తే ఏం చేయరంటే ఈ బిర్యానీ అనేటువంటిది టేస్ట్ చేయండి. ఎలాగో హైదరాబాద్లో తింటాం కాబట్టి మనం హైదరాబాద్ నుంచి వచ్చేటువంటి వాళ్ళు వచ్చేసి ఏంటంటే బిర్యానీ పెద్దగా టేస్ట్ చేయకపోయినా పర్లేదు, కానీ మిగతా కోడి పలావ్ అని చెప్పేసి పక్కనే ఉంటుంది. మాకు ఆ చాయిస్ అనేది దొరకలేదు, మేము మిస్ అయిపోయినాం. సో మీరు కనుక కాకినాడ వచ్చారనుకో ఖచ్చితంగా కోడి పలావ్ అనేది ట్రై చేయండి. ఇంకా వచ్చేసి ఏంటంటే మేము నూడిల్స్ కూడా తీసుకోవడం జరిగింది బిర్యానీతో పాటుగా. సో నూడిల్స్ వచ్చేసి మన నూడిల్స్కి ఇక్కడ నూడిల్స్కి చాలా తేడా ఉంటుంది. అక్కడ వచ్చేసి ఏంటంటే సన్నగా ఉంటుంది. సో తీరా కడుపు నిండా బిర్యానీ తిన్నాక మళ్ళీ హోటల్ రూమ్కి వచ్చి ఏం చేసినామంటే కోటయ్య కాజా తినడం అనేది కూడా జరిగింది. ఎందుకంటే నైట్ స్వీట్ తింటే కొంచెం బాగుంటుంది అని చెప్పేసి. మా పాప వచ్చేసి ఏంటంటే బాగా తిరిగి అలసిపోయింది కాబట్టి టీవీ చూస్తుంది. సో ఇది మళ్ళీ డే 2 వచ్చేసి ఏంటంటే మళ్ళీ బయట వచ్చినాం కదా. సో ఈరోజు మేము యానం వెళ్దాం అని చెప్పేసి ఇలా బయటకు రావడం అనేది కూడా జరిగింది. సో యానంకు వెళ్దాం అని చెప్పేసి పోతూ ఉన్నటువంటి క్రమంలో ఇది మెయిన్ సెంటర్ అయితే ఏదైతే ఉంటుందో ఇక్కడ సెంటరు, ఇక్కడ నుంచి స్ట్రేట్గా నడుచుకుంటూ పోతే మనకు బస్ స్టాప్ వస్తుంది. ఇక్కడే మనకి ఏంటంటే ఒక టిఫిన్ సెంటర్ ఉంది. బస్ స్టాండ్కి వెళ్ళే దారిలో ఒక టిఫిన్ సెంటర్ ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది టిఫిన్ సెంటర్. బడ్జెట్ ఇక్కడ కేవలం 20 రూపాయలు మాత్రమే తీసుకుంటాడు అతను. 3 వడలు ఒక ఇడ్లీ అనేది కూడా వేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ఇది బస్ స్టాండ్ పక్కనే ఉంటుంది. చూడండి వడలు ఎంత బాగున్నాయో. సో ఆ బస్ స్టాండ్ పక్కనే వచ్చేసి ఇతను హోటల్ ఉంటుంది. తర్వాత మీరు 70 రూపీస్ ఇస్తే మీకు వచ్చేసి ఏంటంటే ఫుల్ మీల్స్ అనేటువంటిది రైస్ కూడా ప్రొవైడ్ చేయడం అనేది కూడా జరుగుతుంది. అయితే మేము మార్నింగ్ టైంలో ఉన్నాం కాబట్టి ఏంటంటే మేము వడలు మాత్రమే టేస్ట్ చేయడం జరిగింది. వడలు అయితే చాలా అంటే చాలా బాగున్నాయి, ఎందుకంటే 20 రూపాయలకు. అదే కోకిలా రెస్టారెంట్లో వచ్చేసి ఏంటంటే ఏది టచ్ చేసినా 60 రూపీసే, కానీ ఇక్కడ మాత్రం వచ్చేసి ఏంటంటే 20 రూపీస్కి ఇతను సర్వ్ చేయడం అనేది కూడా జరిగింది. మాకు చాలా బాగా నచ్చింది. అయితే నేను ఎక్కడ వెళ్ళినా కానీ స్ట్రీట్ ఫుడ్కి వచ్చేసి ఏంటంటే ఫస్ట్ ప్రిఫరెన్స్ అనేది కూడా ఇస్తాను. ఇది మేము చేసింది ఏంటంటే హోమ్లీ మీల్స్. సో చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి ఏంటంటే కాకినాడ బస్ స్టాండ్. అంటే ఈ వీడియోలో నేను ప్రతిదీ దానికి సంబంధించింది నేను ఇక్కడ పిన్ చేసి పెట్టిన. సో ఒక్కొక్క దానికి ఒక్కొక్క వీడియో ఉంటుంది. సో కాబట్టి మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ కావాలి అని అంటే ఏంటంటే మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకుంటే అందులో మీకు బస్ స్టాండ్కి సంబంధించినటువంటి వీడియోలు, కోకిలా టిఫిన్ సెంటర్కు ఫుడ్కు సంబంధించిన వీడియోలు అన్నీ ఉంటాయి. సో ఇది బస్ స్టాండ్ అనేటువంటిది ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ నుంచి దాదాపు ఆ స్టేట్లో వచ్చేసి అనేక ప్రాంతాలకు ఉన్నాయి. సేమ్ టైం హైదరాబాద్ కూడా బస్సులు అనేవి ఏంటంటే ఇక్కడ నుంచి ఈ బస్ స్టాండ్ నుంచి ఉండడం జరిగింది. బస్ స్టాండ్ వచ్చేసి ఏంటంటే కొంచెం పెద్దగానే ఉంది కాకినాడ. సో అంబేద్కర్ విగ్రహం స్టార్టింగ్ కావడం జరుగుతుంది ఇక్కడ నుంచి. సో ఇక్కడ వచ్చేసి ప్రయాణికులు కూర్చోవడానికి ఇదంతా ఏర్పాటు చేయడం అనేది కూడా జరిగింది. సో ఇక్కడ నుంచి ఆ రాష్ట్రంలో వచ్చేసి ఏంటంటే చాలా ప్రాంతాలకు బస్సులు అనేది కూడా సౌకర్యం అనేటువంటిది ఉంది. ఇది కాకినాడకు సంబంధించిన bus stand view. So friends, నేను ఫస్ట్ కాకినాడ పోయినప్పుడు ఎలా ఉంటుందా, ఏ విధంగా ఉంటుందా, బస్ స్టాండ్ ఎలా ఉంటుందా అని చెప్పేసి నేను ప్రతి సెర్చ్ చేసిన నాకు ఇన్ఫర్మేషన్ అనేది దొరకలేదు. అందుకే ఎవరైనా కొత్తగా వచ్చేటువంటి వాళ్ళు, ఫ్యామిలీతో వచ్చేటువంటి వాళ్ళకి ఇబ్బంది కాకూడదని నేను ఈ వీడియో చేస్తున్నా. కాబట్టి ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్కి ఏం చేయండి అని అంటే మీకు కానీ మీ ఫ్రెండ్స్ కానీ నచ్చితే లైక్ చేయండి. సో చివరిగా వచ్చేసి ఏంటంటే ఈ టిఫిన్స్కి సంబంధించి ఈ మద్రాస్కు సంబంధించినటువంటిది ఈ హోటల్ ఉంటుంది. ఫైనల్ టచ్ వచ్చేసి మేము ఇక్కడే చేసినాము. ఇది తినేసి మళ్ళీ మేము బ్యాక్ రావడం అనేది కూడా జరిగింది. ఇక్కడ మీల్స్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. బడ్జెట్లో తీసుకుంటారు. ఇతను దాదాపు 90 రూపీస్ తీసుకుంటాడు. మనకు ఫుల్ మీల్స్ పెడతాడు. అంటే నువ్వు ఎంత తింటావో నీ ఓపిక అని చెప్పేసి. ఇంకా దీంతో పాటుగా మనకు 5-6 టైప్ ఆఫ్ కర్రీస్ అనేవి కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. గడ్డ పెరుగు కూడా ఇస్తాడు. అసలైన ఆంధ్ర భోజనం అంటే ఏంటంటే అసలైన అని చెప్పలేను కానీ కొంతవరకు వచ్చేసి ఏంటంటే ఇక్కడ చాలా అంటే చాలా బాగుంటుంది ఫుడ్. సో నేను మా పిల్లలకి అనేది చెప్పడం జరిగింది, ఇప్పుడే బాగా తినండి, మళ్ళీ నైట్ ట్రైన్లో దొరుకుతుందో దొరకదో. ఎందుకంటే ట్రైన్లో దొరికేటువంటి ఫుడ్ను మనం నమ్మలేము, అంత సేఫ్ సెక్యూరిటీగా ఉండదు. తర్వాత తింటే ప్రాబ్లమ్స్ అనేవి కూడా వస్తుంటాయి అని చెప్పేసి. కానీ హోటల్ పర్లేదు. సో ఈ తిన్నంతలో అతను బాగా పెట్టడం జరిగింది. నేను 2-3 టైమ్స్ పెట్టించుకున్న తర్వాత కర్రీస్ అన్నీ కూడా టేస్ట్ చేయడం అనేది కూడా జరిగింది. సో ఫ్రెండ్స్, మీరు కాకినాడ వస్తే ఈ వీడియో ఒక్కటి చూస్తే చాలు, ఎక్కడ పోవాలి, ఏ విధంగా, ఇవన్నీ కోకిలా సెంటర్ ఏరియాలోనే ఉంటాయి. ద్వారకా రెసిడెన్సీ ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లోనే ఇవన్నీ కూడా ఉంటాయి. కాబట్టి మీరు ఫ్యామిలీతో వస్తే కనుక ఖచ్చితంగా ఫస్ట్ ప్రిఫరెన్స్ ఏడికి అంటే ఆ కోకిలా సెంటర్లో ఉన్నటువంటి ద్వారకా రెసిడెన్సీకి ఇవ్వండి. అది చాలా పెద్ద హోటలు. ఆ రూమ్స్ అనేవి దాదాపు నాకు అందుబాటులోనే ఉంటాయి ఎప్పుడు కూడా, ఎవరు వచ్చినా కానీ. అయితే నేను కాకినాడకు వచ్చినప్పుడు ఇంత డీటెయిల్డ్గా వీడియో అనేది చెప్పలేదు, ఎక్కడ ఏ ఫుడ్ దొరుకుతుంది, ఎక్కడ ఏ విధంగా బస్ స్టాండ్కి సంబంధించింది, ఎక్కడ టిఫిన్స్ బాగా దొరుకుతాయి అంటే కొన్ని సెంటర్లలో వచ్చేసి ఏంటంటే టిఫిన్ ఎక్కువ రేట్ ఉంటుంది, కొన్ని సెంటర్లలో తక్కువ రేట్ ఉంటుంది. అలా అని చెప్పేసి మనకు నచ్చిన మన బడ్జెట్కి సంబంధించి చూడాలి. ఇది హోటల్కి సంబంధించినటువంటి వ్యూ. సో ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఫస్ట్ టైం కనుక